బాబాయ్ ప్లాట్ ఎక్కడ కొన్నారు తాతయ్య బాబాయ్ మీకు నచ్చిన చోటే కొన్నారు అంటే ఎస్ ఎస్ ఇన్ఫ్రాకాన్ లోనాకాన్ మా సోదరి స్థానిక కార్పొరేటర్ చెక్కల చెక్క అహల్య గారికి అదే ఇక్కడ విచ్చేసిన నాయకులందరూ కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది నేను అప్పుడు కార్పొరేటర్కి ఉన్నప్పుడు ఇక్కడ వాటర్ నీటి సమస్య ఎక్కువ ఉన్నందువల్ల గతంలో ఆ టైంలో ఎమ్మెల్యేగా ఉన్న మా సోదరులు కూ రెడ్డి శ్రీధర్ రెడ్డి గారి సూచనల మేరకు ఈరోజు ఎన్టీఆర్ సుజల శ్రేవంతి అనేది ఆ రోజు ప్రారంభించడం జరిగింది కానీ అది ఆ గత ఐదు సంవత్సరాలు కూడా బాగా రన్ చేశాము అదేవిధంగా ఇప్పుడు మొత్తం కూడా ప్లాంట్ అంతా కూడా రిపేర్ సెక్షన్ ఉందందువల్ల దాని అంతా కూడా కోటమిరెడ్డి రెడ్డి గారు దీన్ని పూర్తి స్థాయిలో ఆధునికరించి ఆధునీకరించి ఇవాళ మళ్ళా మేము ప్రారంభించడం జరిగింది దీని ద్వారా మేము తెలియజేయడం తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు కూడా ప్రజల అవసరాలను బట్టి అవసరం ఏమున్నాయో తీర్చేదానికి ఎప్పుడు కూడా మా నాయకులు మా రాష్ట్ర ముఖ్యమంత్రి వారిలో చంద్రబాబు నాయుడు గారు ముందుంటారు అనేది అందరూ కూడా తెలిసిన విషయమే ఎందుకంటే ఈ రాష్ట్రము గత ఐదు సంవత్సరాలు ఎంతో వెనుకబడింది ఆర్థికంగా కావచ్చు అభివృద్ధి పరంగా కావచ్చు కానీ ఇక్కడ నెల్లూరు రూరల్లో మన రెడ్డి శ్రీధర శ్రీధరెడ్డి గారు మళ్ళీ మూడోసారి ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇలాంటి ఏదైతే పెండింగ్ వర్క్స్ ఉన్నాయో అన్నీ కూడా పూర్తి చేసేదానికి ఎమ్మెల్యే గారు పూర్తి స్థాయిలో ఆయన కృషి చేస్తున్నాడు అదేవిధంగా రూరల్ నియోజకవర్గాన్ని కూడా ఈ రాష్ట్రంలో నంబర్ వన్ ఉండే పరిస్థితుల్లో తీసుకొస్తాడని మేమందరం కూడా ఆశిస్తున్నాము ఇప్పటికే ఆయన చంద్రబాబు నాయుడు గారిని కానీ అదేవిధంగా లోకేష్ గారిని కలిసి ఇక్కడ రూరల్లో ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా వారికి వినవించి అవన్నీ కూడా ఎస్టిమేట్ రూపంలో ముఖ్యమంత్రి గారికి ఇవ్వడం జరిగింది అవన్నీ కూడా పైప్ లైన్లో ఉన్నాయి ఈ రూరల్ని మదర్ ప్లేస్ లో ఉండేదానికి ఎమ్మెల్యే గారు గట్టిగా కృషి చేస్తున్నారని మరి అందరికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నారు శ్రీ గౌరవ శ్రీ దొడ్డపలేని రాజానాయుడు గారికి మాజీ మేయర్ భానుశ్రీ అక్క గారికి అదేవిధంగా ఈ ఏరియా జనసేన అధ్యక్షులు సుందరబాబు అన్న గారికి బీజేపీ అధ్యక్షులు మొగరాజు సురేష్ గారికి పెంచులన్నకి అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ ఇక్కడికి విచ్చేసిన స్థానిక నాయకులకి కార్యకర్తలకి తెలుగుదేశం పార్టీ అభిమానులకి ప్రతి ఒక్కరికి శిరస వంచి నమస్కరిస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత జయప్రదం చేసినా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటూ ఉన్నాం